నమస్తే, CLUETODAY news కి స్వాగతం. బీసీలకు 42% రిజర్వేషన్లు వచ్చే వారికి పోరాటం కొనసాగుతుంది. ఈ పోరాటంలో ప్రతి ఒక్క బీసీ పాలు పంచుకొని విజయ తీరాలకు చేర్చాలి. బింగి యుగేందర్ గౌడ్, వర్కింగ్ ప్రెసిడెంట్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం. తెలంగాణ బీసీలకు 42% రిజర్వేషన్లు అందించాలంటే రాజ్యాంగ సవరణ ద్వారా బీసీ రిజర్వేషన్ బిల్లును పార్లమెంట్లో ఆమోదించి 9వ షెడ్యూల్లో చేర్చడం కేంద్ర ప్రభుత్వ బాధ్యత. ఇది తమిళనాడు విధానాన్ని అనుసరించాలి. ఎం అరుణకుమార్, ప్రభుత్వ భారత ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజలు తీసుకెళ్లడానికి 236వ వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో మేఘల దాస్, అధ్యక్షులు అంబేద్కర్ యువజన సంఘం, ఎం బాలరాజ్, ఎండి యూసఫ్ తదితరులు పాల్గొన్నారు.
అనుకూలంగా ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో కులగణన సర్వే చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో సర్వే చేసి అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి ఆ బిల్లు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. మరి ఎవరు ఎవరి కోసం ధర్నా చేయడం జరుగుతుంది అనేది చాలా మంది మెదడులో ఇది ఒక ప్రశ్నగా ఉన్నది. ఇది ముందుగా బీసీ సమాజం గ్రహించాల. అంటే ఈ యొక్క బీసీలకి రిజర్వేషన్లు ఇయ్యనని చెప్పి ఏ ఒక్క పార్టీ కూడా చెప్పలేదు. ఫేర్ అసోసియేషన్ వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే మహోన్నతమైన వ్యక్తిని వర్ధంతి మరియు జయంతికే పరిమితం చేసే సందర్భంలో ఆయన నిత్యం స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నదనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం చెప్పడం జరిగింది. అలాగే ప్రతి ఆదివారం ఈ యొక్క కార్యక్రమంలో ఒక ముఖ్య అతిథి మరియు ఒక అంశం మరియు ఒక సూక్తి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకి ఏ రకంగా అయితే రిజర్వేషన్లు రావాలి, 42% రిజర్వేషన్లు రావాలని చెప్పేసి నిన్ననే అన్ని మన కార్యక్రమంలో భాగంగా మన ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నామంటే దానికి ముఖ్య కారణము పద్మశ్రీ నరవికుమార్ గారు, మేకల దాస్ గారు, సురేష్ గౌడ్ గారు, కడప రవణ గారు, విష్ణు గారు, అన్న సత్యమన్న గారు, లలిత్ గారు, కృష్ణంరాజు గారు, పత్రికా విలేకరులు మరియు మీడియా మిత్రులు సత్యమన్న గారు, వీళ్ళందరూ సహాయ సహకారంతో ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నాం తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటాం. ఉద్యమం చేసిండు అనే ఏదైతే ఉన్నదో ఇది బాగా ప్రచారంలోకి ఉన్నది మిత్రులారా. దీన్ని మనం అందరం కూడా తిప్పికొట్టాల్సిన అవసరం ఉన్నది. అన్న ఈ యొక్క కార్యక్రమం ద్వారా మేము అందరికీ కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారా ఎక్కువ శాతం రిజర్వేషన్లు పొందుతున్న జనాభా ఎవరైతే ఉన్నారో అంటే అది బీసీ జనాభాని సభాముఖంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. ఈరోజు ఆర్టికల్ 340 ద్వారా 25% రిజర్వేషన్ బీసీలు ఈరోజు అనుభవిస్తున్నారు. 25 అంటే భారతదేశ వ్యాప్తంగా 140 కోట్లు జనాభా ఉంటే, 140 కోట్ల జనాభా ఉంటే దాదాపు 70 కోట్ల మందిలో 35 కోట్ల మందికి రిజర్వేషన్లు భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన జరుగుతుంది ఈరోజు. అంటే ఈ ఎస్సీలు 15% మాత్రమే ఉన్నారు, 15% మాత్రమే అనుభవించడం జరుగుతుంది. ఎస్టీలు 8% అంటే అత్యధికంగా బీసీలు అనుభవిస్తున్నారు. ఈరోజు బీసీలలో కూడా సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఈరోజు బీసీలు ఈ తారాస్థాయికి చేరడం అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా కూడా సభాముఖంగా తెలుసు. ఎమర్జెన్సీ పరిస్థితులు రాష్ట్రంలో రావాలి. ఎమర్జెన్సీ పరిస్థితులు అంటే బీసీలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా చాలా వెనుకబడి ఉన్నారు. ఇవన్నీ ఇన్ని సంవత్సరాలలో కూడా బీసీలు మన 20% రిజర్వేషన్ ఏదైతే భారత రాజ్యాంగం ప్రకారం వచ్చిందో ఆ 20% కూడా రాష్ట్ర ప్రభుత్వంలో బీసీలు లేరు. కాబట్టి విద్యలో కానీ, ఉద్యోగాల్లో కానీ, రాజకీయాల్లో కానీ లేరు. కాబట్టి ఈ రిజర్వేషన్లు మనం పెంచాలి. దీని ద్వారా మన బీసీ, ఎస్సీ, ఎస్టీలు అందరూ కూడా వెనుకబడిపోతున్నారు. బీసీలకి 20% ప్రస్తుతం ఉన్నది, మనం 42% కొట్లాడుతున్నాము. దీనికోసం రాజ్యాంగంలో ఏమేమి చేయాల్సి వస్తుంది అంటే ఆర్టికల్ 15లో విద్యలో వెనుకబడిన వర్గాలకి ప్రత్యేక నిబంధనలు ఆ రాజ్యాంగంలో తీసుకొని రావాలి. ఆర్టికల్ 16లో ప్రభుత్వ ఉద్యోగాలలో వెనుకబడినవి ముందుకు తీసుకొని రావాలి. ఆర్టికల్ 46 విద్య ఆర్థిక ప్రయోజనాలు మనం అందరం కూడా కాపాడాలి. ఆర్టికల్ 371D Telangana ప్రత్యేక పరిపాలన రక్షణ ప్రకారం మనము కొత్త సవరణ తీసుకురావాలి. ఆర్టికల్ 31B 9వ షెడ్యూల్, ఇది చాలా ముఖ్యమైనది మిత్రులారా, ఇది చాలా ముఖ్యమైనది. భారత రాజ్యాంగం మనం తెలంగాణ రాష్ట్రంలో ఏ రకంగా మనం దక్కించుకున్నాము అంటే, తెలంగాణ రాష్ట్రంలో కూడా బిల్లు ఆమోదం పొందింది, అసెంబ్లీలో బిల్లు ఆమోదం పొందింది, రాష్ట్ర ప్రభుత్వం అనుకూలంగా ఉన్నది, పార్లమెంట్ పంపించడం జరిగింది. ఇప్పుడు పార్లమెంట్లో బిల్లు ఆమోదం పొందితేనే తెలంగాణ రాష్ట్రం సాకారమైంది. ఇప్పుడు బీసీల పరిస్థితి కూడా అదే, రాష్ట్ర ప్రభుత్వం అంగీకారం తెలిపింది. ఇప్పుడు ఇది రావాలంటే మన రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో ఇది కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఇంట్రడ్యూస్ చేయాలి. పార్లమెంట్లో ఇంట్రడ్యూస్ చేసి షెడ్యూల్ 9 ఏదైతే ఉంటుందో ఆ షెడ్యూల్ 9లో చట్ట సవరణ చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో బీసీలు విద్య ఉద్యోగాలలో వెనుకబడున్నారు, వాళ్ళకి 20% కాకుండా 42% రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి ఆ షెడ్యూల్ 9 సవరణ చేస్తే బీసీలకి తెలంగాణ రాష్ట్రం ఏ రకంగా సాకారమైందో బీసీలకి 42% రిజర్వేషన్ కూడా సాకారంగా అవుతుంది.
బీసీ వాళ్ళు ఒక 15% తరతరాల నుంచి వెళ్ళే రాజ్యం వెళుతుంటే మన బీసీ వాళ్లకు ఇంకా బానిసత్వము, ఇంకా గులాంగిరి చేయడానికి ఉన్నటువంటి పరిస్థితులు చాలా ఆసనమైన చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కరు ఎలాంటి అవమానాలు పడి మరి అట్టడికటువంటి వర్గాలు ఈ బీసీ యొక్క, ఈ ఎస్సీ యొక్క, ఈ ఎస్టీ యొక్క ఈ అటువంటి వాళ్ళ బానిసత్వాన్ని ఇంకా మన పెత్తందారులు అటువంటి ఇంకా అగ్రకులాలు అటువంటి సేవ చేయడానికి ఈ ఓటు ఉపయోగించుకొని మనం వాళ్ళనే గద్దెనెక్కించేసి మరి వాళ్ళకే రాజ్యాధికారం ఇస్తున్నాం కనుక మరి మన బీసీ వాళ్ళు మరి కనీసం గట్టిగా లెక్క చేస్తే 75% మనమే ఉంటాము. మరి ఇంకా మిగతా వాళ్ళు కూడా 90% మనమే ఉంటాము. మరి ఈ యొక్క ఈ బీసీ గణనకు ఖచ్చితమైనటువంటి తత్వాన్ని మరి మనం ప్రతిపాదించుకొని మరి బీసీ దానికి పోరాడాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
ప్రజలమైన మేము భారతదేశాన్ని ప్రజాసత్తాక, సౌమ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలో స్వేచ్ఛను, అంతస్తు, హోదాలోను, అవకాశములను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతీయతను, సభ్రతత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా తీర్మానించుకొని ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. మీ గురు పూలే ఆలోచనలతో మీ వారసుడు కాన్షీరామ్ పని విధానంతో నిరంతరం విశ్వాసంగా దేశ ప్రగతికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై భీమ్, జై భారత్.
ఇంగి యుగేందర్ గౌడ్ గారు మరి వర్కింగ్ ప్రెసిడెంట్ మరి మన ఈ 236 కార్యక్రమానికి వచ్చినందుకు అతనికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈనాడు అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్ తోటి మనం బీసీ ఉద్యమాని కోసం నిన్న జరిగిన బంద్లో మరి ఎందుకు ఆ బంద్ జరపవలసి వచ్చిందంటే, బీసీకి 40% ఇస్తానని కాంగ్రెస్ ప్రభుత్వం వాగ్దానం చేసి దానిలో కులగణన చేసి ఆ 42% ఇవ్వడం జరిగింది. కానీ ఆ 42% ఏంటంటే మరి ఇదివరకు కేసీఆర్ 34% చేసిండు. ఆ రూల్ ప్రకారం 42% చేద్దామని ఒక బిల్లు గవర్నర్కు పంపించడం జరిగింది. మరి గవర్నర్ ఆమోదం ముద్ర వేయకపోతే ఏదైతే అగ్రవర్ణ వారి కోర్టుకు పోయి దాన్ని కాకుండా చేసి, అసలు ఏంటంటే 9th షెడ్యూల్లో మరి పార్లమెంట్లో బిల్లు పెడితేనే కానీ ఇది కరెక్ట్ అవుతుంది. అప్పుడు తమిళనాడుకు 69% ఎందుకు ఉపయోగించుకుంటారంటే, అప్పటి జయలలిత ముఖ్యమంత్రి ఢిల్లీకి పోయి ఆనాడు ఉన్నటువంటి మన పివి నరసింహారావు గారి చూసి ఖచ్చితంగా మాకు ఈ 42%
నన్ను అవమానించిన అంబేద్కర్ సంఘం అధ్యక్షులు మేకల దాసన్న గారికి, అలాగే ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ నిత్య పూలమాల కొనసాగిస్తూ అరుణ్ గారికి, అలాగే అంబేద్కర్ యువజన సంఘ నాయకులకు మరియు అంబేద్కర్ అభిమానులందరికీ తెలియజేయడం ఏమనగా, ఈరోజు మేము ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నామంటే కేవలం అది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం కారణం. ఎందుకంటే ఆయన ఒక 18 డిగ్రీలు చేసి ఒక అంటరానితనంగా చూసే రోజుల్లో అతడు భారత రాజ్యాంగాన్ని రాసిండు. అది ఒక గొప్ప వ్యక్తి, ఆయన ఒక వక్త. ఎందుకంటే నిన్న జరిగిన బీసీ ఉద్యమంలో రాష్ట్ర ప్రభుత్వము 42% రిజర్వేషన్ అమలు చేస్తే గవర్నర్ గారు దాన్ని సంతకం చేయకుండా అది కోర్టు ద్వారానే తీసుకుంటామని తెలంగాణ ప్రభుత్వం చేస్తే అక్కడ అనగార కొంత పెద్దలు రెడ్డి సమాజానికి చెందిన కొందరు వ్యక్తులు హైకోర్టులో స్టే చేయడం జరిగింది. మనము ఇంతకుముందు అరుణ్ చెప్పిన ప్రకారము మన తెలంగాణ రాష్ట్రంలో 4 కోట్ల మంది జనాభా, అందులో 1,55,00,000 మంది బీసీలు ఉన్నారు. అందులో హైదరాబాద్లోనే దగ్గర దగ్గర కోటి పబ్లిక్ ఉంటుంది. అదే తెలంగాణ ఉద్యమం ఎలా కొనసాగిందో అదే ఇప్పుడు బీసీ ఉద్యమం కూడా అలాగనే కొనసాగుతుందని ఈ యొక్క కార్యక్రమంలో చెప్తూ ప్రతి ఒక్క BC, SC, ST, BC, minority వాళ్ళందరూ మనము మన రాజ్యాధికారం తెచ్చుకోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కంకణభద్రులై ఈ యొక్క కార్యక్రమంలో బీసీ నెక్స్ట్ వచ్చే బీసీ బంద్లో ప్రతి ఒక్కరు పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
జై భీమ్.
జై.